హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. డైలీ రొటీన్ కాకుండా ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అంటే నిన్న నైట్ వచ్చాను, అందువల్ల ఉదయాన్నే షూట్ చేయగలిగాను. మా అమ్మ మా నాన్న కోసం క్యారేజ్ రెడీ చేసేస్తుందండి. ఏం లేదండి, మా నాన్న ఒక 10 మందిని తీసుకొని పనికి వెళ్తాడు. అదే బేల్దారి మా నాన్న, మేస్త్రి అనమాట. ఆ 10 మందిని తీసుకుని వెళ్తాడు. అందుకని ఉదయాన్నే రెడీ అయ్యి వెళ్ళిపోతాడండి. మళ్ళీ సాయంత్రం 6కో 7కో వస్తాడు. దానికి మా నాన్న అయితే రెడీ అవుతున్నాడు వెళ్ళడానికి. మా అమ్మ అయితే క్యారేజ్ అయితే కట్టేసింది. మా నాన్న తీసుకొని వెళ్ళిన మనుషుల్ని ఆయనే ఇంకా కష్టపడతాడండి. ఆయన వాళ్ళతో పాటు ఆయన కూడా చేస్తాడు. అలాగే ఒక ఆటో కూడా ఉందండి. ఆటో కూడా మా నాన్నే తోలుకొని వెళ్తాడు. ఒక 10 మందిని ఎక్కించుకొని వెళ్తాడు. అంటే ఇంకా ఆటో ఛార్జెస్ లేకుండా ఫ్రీగా తీసుకొని వెళ్తాడు, మళ్ళీ తీసుకొని వస్తాడండి. ఇంత కష్టపడుతుండేది మా కోసమే కదండి. మేము ముగ్గురు ఆడపిల్లలము. ఆడపిల్లలకు ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసేసాడు. కానీ ఇంకా కష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఎంత కష్టం చేసినా మా కోసమే కదా ఇంత కష్టపడుతున్నాడో మాకు తెలుసండి. చూడండి, ఇప్పుడు ఆటోతోనే తోలుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంత్రం ఆటోలోనే వచ్చేస్తాడనమాట. ఆయన డ్రైవ్ చేస్తాడు మా నాన్న. డ్రైవ్ చేస్తాడు. మధ్యలో టిఫిన్కి వచ్చి ఉదయాన్నే టిఫిన్ కట్టించుకొని వెళ్ళిపోతాడండి. ఇప్పుడు లంచ్ అయితే మధ్యాహ్నానికి పెట్టేసింది కదా, ఇవి తినేస్తాడు. సాయంత్రానికి ఇంక ఇంటికి వచ్చేస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళందరూ, పనికి వెళ్ళే వాళ్ళందరూ టిఫిన్స్ తీసుకొని వెళ్తారు. ఆడికి వెళ్ళినాక తింటారు. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కూడా తీసుకొని వెళ్తారండి. లంచ్ వాళ్ళు పెట్టరు, అందువల్ల మనమే తీసుకెళ్ళాలి. అందుకని అందరూ క్యారేజీలు తీసుకొని వెళ్తారు. ఇంకా సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి నెల్లూరేనండి, పక్కనే చేస్తుండేది, దగ్గర కానీ కాబట్టి సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తారు. కొంచెం దూరం అయినా ఇంటికి అయితే వచ్చేస్తారండి తప్పనిసరిగా. ఉదయాన్నే వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చేటట్టే ఒప్పుకుంటాడు, పనులు ఒప్పుకుంటే. అంటే మనం అంటే ఇక్కడ ఉండి చేసేవాళ్ళు చాలామంది తక్కువ కదండి.
ఓయ్ తమాషకులే.
మా నాన్న అట్ట వెళ్ళిపోగానే పక్కింటి ఆమె వచ్చిందండి. ఆమె వచ్చి ఒక రొంతగా సరదాగా కాసేపు మాట్లాడుకుందాం అని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను.
నువ్వు ఎంతసేపు వంగుకుంటూ వంకో చూద్దాం.
ఆమె నా వీడియో తీయడం చూసి ఇంకా దాంకునింది. అందువల్ల నేను తీస్తున్నానని తీయలేదని చెప్తున్నా కూడా వినకుండా దాంకొని ఉంది. అందుకని సీక్రెట్గా పెట్టున్నాను.
అది చూడు ఒకసారి, ఇటు చూడు.
పో తీసుకోపో డబ్బులు. కళ్యాణ మండపంలో మా ఇల్లు దాటినాక లోపలికే ఆడ తోటలు ఉన్నాయంటే అమ్మ తోపల్లో ఏదైనా తీసుకొని చేస్తున్నాడంట. ఆడ తెచ్చుకుంటా తోటలో. ఆడ తోటలోకి పోయేది ఆడ నుంచి తెచ్చుకుంటుంది.
ఒక ముసలామె.
అందరికి అమ్ముకుంటుంది.
రోజు మేము పక్కనే పోతున్నాం చూడు, రిజర్వాయర్ చేపలు కానీ. ఆ రోజు కూడా మాకు ఆటో ఎక్కింది. ఆటో ఎక్కితే నేను అడిగా సురేందర్ని, నేను దిగిపోతుంది ఇటు ఆడపోతుంది ఆయన అన్న. అది నాకు తెలవదా నీకు అన్నాడు. తెలుసు అన్న. నేను ఇట్లా పెంచిన భార్యలే అవి మంచి ఇటు పోతుంది ఆడికి అన్న. ఇట్లా పెంచిన భార్య అంటే ఇప్పుడు రమణ ఎక్కువ చేసుకో
మీ అమ్మోరు తప్పేనంట పో తోటలో.
గుడ్డలు రావణయ్య గుడ్డలు రావణయ్య బాగా కొడుకుని చేసుకున్నా, అలా ఇల్లు కొనుక్కున్నా వాళ్ళ ఈ చదువు ఆ సందులో.
ఆ సందులో మళ్ళీ కావాలి.
ఆ ఇల్లు కొనుక్కున్నా ఓ చేసుకున్నాను చూడు వాళ్ళ అమ్మ.
ఆమె? ఆహా.
ఆ పిల్ల అమ్మాయి ఆడ దిగి ఆడ పోయి పూలు ఎంచుకుంటుంది. అది చేసేది పీజీ రావణ మనవడు.
ఆహా.
మా అమ్మ తోపులు మన మనవడు అయితే నా పూలు ఎంచుకొని తెచ్చుకొని కట్టుకొని కూర్చోడు.
ఇక్కడ కాదు వాళ్ళు ఉండేది. అవును, ఇటు పడితే వ్యాపారం కట్టబోతావు. పడతా ఉంటే.
పడతా ఉంటే గొడుగులు వేసుకొని ఎట్లా పోయేది.
అమ్మతా?
వాన వస్తుందని చెప్పాను అని మనం కానీ ఈ రోజు కానీ పోకుండా ఉంటే రేపు పక్కలేదు.
ఆహా.
అది కాదు వచ్చిందా?
ఎన్ని లీటర్లు అమ్ముతావా?
ఇంకా 15 లీటర్లు అమ్ముతామా.
ఉంటే 15 లీటర్లు.
2,000 అంటే
అబ్బా.
ఏడకొస్తా మూరకి 100 రాత్రి.
పెళ్ళిళ్ళు అందుకు కదా.
ఒక మూర 100.
చాలా మాసం పోయిందాక రేపు.
మరి కూడా 40 ఎనిమిది ఉన్నాయి.
మల్లెపూలే పెట్టు. కొంతమంది మల్లెపూలు పెట్టుకుంటారు, కొంతమంది కనకాంబరాలు.
40 అమ్మినా 10 మూరలు వస్తాయి.
ఓయ్.
డబ్బులు ఆదాయం 2 లీటర్లు అయిపోయి.
100, 200, 220, 220, ఒక 40, 260.
ఏం నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావా? నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావా?
మొగ్గ డబ్బులు లేదు. నువ్వు ఆ తీగ బాగా పెట్టుకో, తీగ కూడా తెచ్చుకుంటున్నావు. 240 కదా, 60.
5.5 లీటర్లు నేను ఒక 6 లీటర్లు.
6 లీటర్లు.
6
6 లీటర్లకు వచ్చి 6 లీటర్లకు వచ్చమా?
లీటర్లు ఎంత?
5 లీటర్లు.
40 శాతం.
లీటర్లా?
24.
అంతేనా?
240.
ఎంత?
ఉందలే.
10 ఉంది మాయ్.
ఆ 10 మాటలు లెక్క వేసుకొని వాకిట్లో కూకొని ఇప్పుడు దాకా అప్పుడు వచ్చింది బయటికి. నువ్వు లెక్క వేసేస్తా. ఇదిగో ఇదే ప్రకారం వేసుకుంటా ఉంటుంది. ఏం వేసింది అట్లా ఏందనుకుంటా.
పిచ్చోళ్ళకి వాతలు పెట్టదా మనిషి.
ఒక్కటే మాట్లాడుకుంటా.
నేను ఒక్కదాన్ని లెక్క వేసుకుంటే నీకు మెంటలో ఆసుపత్రిలో వేస్తారు. పద్దప్పుడు ఒక బాధ.
లెక్క వేసుకుంటే ఎవరైనా మెంటలు అనుకోరా?
నాకు తెలవదమ్మా.
చెప్పింది కదా, నువ్వు భలే చెప్తావంట.
ఏమని?
నిన్న చెప్పిందిలే, పద్దన్నే వాసుదాన్ని నీ కాడికే.
ఏమన్నా మొన్న చెప్పింది ఇద్దరు ఒక దగ్గర కూర్చున్నప్పుడే.
నాతో పోతే నేనే
నువ్వు పోతే
అయ్యో అయ్యో చూస్తా చూడా చెప్పా నా మక్కలు లేదని నేను కూడా మొహమాటంగా మాట్లాడేదాన్ని నీకు చేస్తున్నాను. ఆ అరస్తే ఊళ్ళారా అరావే.
ఏ నువ్వు చెప్పనని చెప్పే శాలరీ అయినంత. చెప్పా.
యాడ మంచి పోవాలి పోవాలంటుంటే
ఆ గీతే అది ముందు
ఆమె ఏం తీలా ఊరినే పట్టుకొని ఉంది నిన్ను.
ఊరు ఏం కాదు, ఏదో చేస్తుంది.
నిన్ను బెదిరియాలని ఏం తీసేదా?
తీసేయండి, చెప్పొద్దంట.
తీసేమా
తీసి చెప్పద్దు.
ఏం మేము వాడికి రాలేదా అంటారు. అలా ఒక ఆమె నిలబడి ఉంటుంది, నిలబడి ఉంటుంది. ఏమ్మా నిలబడి ఉన్నావన్నా? ఒక ఆమె వస్తుంది అంటే సాయం ఉంటుంది, ఆ కోసం నిలబడి ఉన్నాను అంటుంది. అమ్మా వచ్చే నీకు లేట్ కావాలి, ఎంతకమ్మా ఇలా నేను ఇస్తాను. ఆమెమో 2-3 మీటర్లు 2-3 మూరలు కొనుస్తుంది. నేను రామ్మాను ఇవి అయితే అని చెప్పి అంతే. ఎంత 3 రూపాయలు
3 రూపాయలా?
ఖాతాలో అయ్యంట ఖాతాలోకి 3 రూపాయలు 5 రూపాయలు అయ్యి దిష్టి తగిలి ఒక్కరు కూడా రావటం లేదంట కాడికి.
3 రూపాయలు. ఓరే.
ఏంటి ఆ ఖాతాల వాళ్ళు
ఆహా.
దిగిపోతుంది అంత ఇంత అన్నం బాక్సులో పెట్టుకోపోతుంది. సంతకాడ ఆడ పోయినప్పుడు అది పూలు అమ్ముదంట, చేపు అమ్ముతుంట. నా మంగళ పోటీ పోయి ఇక్కడ కూర్చుంటుందంట, కూర్చుని ఈ వాటాను వస్తుందంట. ఏ వాటా నుండి ఇంకెవరు కొంటారు?
ఎవరు కొంటారు?
ఓ
పాపం నిద్ర చాలక.
రా. కూలి అమ్మా 50 రూపాయలకి అంటే ఎన్ని వస్తుందో
అర్థం కాకపో.
అర్థం కాకపోయా. ఆ రోడ్డు పోయిన పట్ట మళ్ళా రెండు ఆ తెల్లారి పూలన్నీ తెచ్చాము. పూలన్నీ తెచ్చేసి తెల్లారి ఈ బుర్ర చల్లుకొని పోతా ఉంటుంది.
కాళ్ళు నొప్పి నాయనా. ఇట్రా.
ఇంటికాడే ఉండదు, ఉన్నదే ఉండదు ఇంటికాడనే.
ఉండదు పాపం. ఇప్పుడు కూడా వెళ్ళిపోయి ఉంటది.
ఆ వాటాలు చేస్తాం అమ్మా.
నువ్వు బాగా చెప్పలా, బిన్ను బాగా చెప్పింది.
లేకుండా పోతుంది. ఇప్పుడు దాకా జరిగిన కొన్ని కొన్ని విషయాలు, ఆమె చేస్తున్న పనిలో ఇబ్బందులు అన్నీ చెప్పుకునిందండి. కొంచెం కామెడీ చేసిపోయింది. తర్వాత మా చెల్లెలు వచ్చి పూజ చేయడానికి, ఈరోజు శనివారము, అందువల్ల పూలన్నీ కోసి పూజ చేయడానికి రెడీ అవుతుంది. పూలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం కోసేసుకుంటుందండి పటాలకు పెట్టడానికి, దేవుడికి పెట్టుకోవడానికి. ఫస్ట్ అయితే మందారం పూలు అండి. ఇదైతే చుక్కమల్లి అంటారు కదా, ఆ పువ్వులు. మందారంలోనే రెండు కలర్స్ వేసింది, రెడ్ కలర్ ఒకటి, ఒకటి వచ్చి బొట్టు కలర్ అంటారు కదా అదండి. చూడండి, ఇది కొంచెం ముద్దది, అదైతే రెక్కది. 4 తులసి దళాలు కూడా తీసుకునిందండి పూజకి. ఇలాగ తీసేసిన తర్వాత పూజ చేసేస్తుంది. పూజ చేసిన తర్వాత టిఫిన్స్ మేము కూడా ఇంట్లో పనులు అయిపోయి ఉన్నాయి, అన్ని పనులు అయిపోయాయి. ఇంకా టిఫిన్ కూడా మేము కూడా ఇంట్లో చేసుకొని తినేస్తాము. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.